ఉండి నియోజకవర్గంలో అన్ని పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఓటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా జరగడానికి సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి 4/6/2024లో జరిగే కౌంటింగ్ ప్రక్రియకి ఓన్లీ ఏజెంట్లు, చీఫ్ ఏజెంట్లే అటెండ్ కావాల్సి ఉంటుంది. మిగతా వాళ్ళందరూ కూడా మీ మీ గ్రామాల్లో టీవీల్లో ఫలితాలను వీక్షిస్తూ మరి పోలీస్ అధికారులకి అలాగే రెవెన్యూ సిబ్బందికి కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. సాధారణంగా గెలుపోటములు అనేవి సహజం. అంచేత వేరే పార్టీ వాళ్ళని ఇబ్బంది పెట్టేలా కానీ, లేకపోతే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం కానీ చేయకుండా అందరూ సంయమనంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. మరి ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వులు అమల్లో ఉన్నాయి కాబట్టి ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు కానీ, బాణసంచాలు కానీ కాల్చడం కానీ లేకుండా ప్రశాంతంగా ఉండాలని అందరినీ కోరుకుంటున్నాను. తప్పనిసరిగా మరి అన్నీ ఇప్పటి వరకు ప్రశాంతంగా జరిగింది, ఇక ముందు కూడా ప్రశాంతంగా ఉండాలని చెప్పి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.